ఏం స్వామి బాగున్నావా? బాగున్నారు స్వామి. ఏమి ఇక్కడున్నావా? ఈడ చేరినావా? బాగున్నావా స్వామి?
అదే షాప్స్ రెడీ చేస్తాం.
ఏ ఊరు నీది?
ధర్మ సార్, ధర్మం ఏం చేయాలి సార్?
ఈడేం చేస్తున్నావు?
కాలు కాలు పోయింది.
పెన్షన్ వస్తుందా?
లేదు సార్, రాదా ఈడే
ఎందుకు రాదు మరి? ఈడుంటే అంటే ఎట్లా వస్తా అంట అది? ఏ ఊర్లో ఉంటావు?
ఇక ఆడుకుంటా
ఆడుంటే నీకు పెన్షన్లు అన్నీ ఇస్తాం కదా.
ఈడే సార్.
ఏ నువ్వు ఆడికి రావాలి కదమ్మా.
వచ్చి చూ చెప్పినా సార్,
ఏ అట్లా కాదులే, ఎక్కడుంటావు?
శాంతినగర్
శాంతినగర్లో.
ఎవరు లేరా నీకు కొడుకులు వాళ్ళు?
ఉన్నాయి అందరితో చిన్నపిల్లలు
అట్లా కాదులే, నువ్వు ధర్మవరంలోకి వస్తే వస్తుంది పెన్షను, ఈడుంటే రాదు.
ధర్మ రాపించిన సార్.
నువ్వు నువ్వు ఆడికి రా చెప్తా. ఈడుండి ఇంక అడుగు తింటా అంటే ఇంక ఆడికి ఎట్లా వస్తుంది? తీసుకో. నువ్వు ఇంక ఇదే పని మీద కాదు. ఒక నుండి
ధర్మవరం రా,
కానిస్టేబుల్ ఉన్నారు. ఈ ముసలాయి పని ధర్మవరం అంట, ధర్మవరం పంపించండి.
ధర్మవరం చేయి,
ఆడ ఎవరింట్లో కనుక్కొని శాంతినగర్ అంటే అంటే జేసీ రమణాకి ఐడియా ఉంటుంది. రమణ ఐడియా ఉందా నీకు? జేసీ రమణాకి అటాచ్ చేసి పెన్షన్ ఏదో రాలేదంటున్నాడు. అసలు ఆడు ఉండటంలే, ఏడాడు తిరుగుతా అంటే ఎట్లా ఇచ్చారు పెన్షన్ అంతా? పంపించండి.
ధర్మవరం ఆయన ఇంటికి.
అడక తిన్నాడు ఏడ కనపడకూడదు చెప్తున్నా, సరేనా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.